హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో థర్మాకోల్ బాక్సెస్లో ప్లాంట్స్ పెడితే ఏ విధంగా వస్తాయి, గ్రోత్ అన్నది ఏ విధంగా ఉంటుందన్నది చూద్దామండి. చూస్తున్నారు కదా, నేను థర్మాకోల్ బాక్సెస్లో ఆల్రెడీ వీడియో చేశాను terrace garden మీద. ఇప్పుడు ప్రజెంట్ ఇది కింద కూడా యూస్ చేస్తున్నా అండి. ఇది చూస్తున్నారు కదా థర్మాకోల్ బాక్స్. అండ్
దీనిలో నేను టమాటో ప్లాంట్ పెట్టానండి. చూడండి ఎంత మంచిగా గ్రోత్ వచ్చిందో, ఫోర్ ఫీట్ హైట్ అయింది. అండ్ టమాటోస్ కూడా చూడండి ఎంత మంచిగా వచ్చాయో, ఫుల్ గ్రోత్ ఉంది. అండ్ వెజిటేబుల్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి థర్మాకోల్ బాక్సెస్లో. నేను ఆల్రెడీ terrace garden లో బీట్రూట్ పెట్టాను. ఇప్పుడు ఇది టమాటో పెట్టాను. మనం యూట్యూబ్ వీడియోస్లో మనం థర్మాకోల్ బాక్సెస్లో చాలా వీడియోస్ చూస్తూ ఉంటాము, చాలా మంచి గ్రోత్ వస్తుందని. దానికోసమే నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. మీన్స్ ఇది ఫ్రీగా వచ్చినాయండి థర్మాకోల్ బాక్సెస్. మనం ఎంకరేజ్ చేయకూడదు, అంటే కొని మనం వీటి ప్లాంట్స్ పెట్టడానికి యూస్ చేయకండి, ఎందుకంటే ఇవి ఎన్వైర్న్మెంట్కి చాలా చేస్తుంది. దానివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవి మనకి మట్టిలో అన్నది కలవవు అనమాట థర్మాకోల్ బాక్సులు అన్నవి. ఇవి ఓన్లీ మీకు ఫ్రీగా వస్తేనో ఏ మెడికల్ షాపుల్లోనో ఇవి దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, నేను టమాటోస్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది చెర్రీ టమాటో ప్లాంట్ వేసానండి. చెర్రీ టమాటోస్ అయినా చిన్న చిన్నగా కాకుండా చాలా పెద్దగా వచ్చాయి. చాలా మంచి గ్రోత్ అన్నది ఉంది. మీరు ఇన్ కేస్ థర్మాకోల్ బాక్సెస్ ఫ్రీగా దొరికితేనే ఈ ప్లాంట్స్ వేయడానికి అన్నది ప్లాన్ చేయండి. అంతేకాకుండా సాయిల్ మిక్స్ అన్నది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మనం కంటైనర్లో వేసిన దానికి దేనికిను. ఎందుకంటే మన థర్మాకోల్ బాక్సెస్ అన్నవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి స్టాండ్ మీద పెట్టడానికి అవ్వదు కాబట్టి మనం కోకో పిట్ అన్నది ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుని thirty per thirty plus twenty అంటే పాట్ మిక్స్ అండ్ సాయిల్ అన్నది మిక్స్ చేసుకుని వేసుకున్నారు అంటే మీరు ఇలాంటి గ్రోత్ అన్నది చూడొచ్చండి. అంతేకాకుండా మనం ఇలా కోకో పిట్ ఎక్కువగా వేస్తూ ఉంటాం కాబట్టి దీనికి న్యూట్రియంట్స్ లోపం రాకుండా ఉండాలి అంటే వీక్లీ వన్స్ మనం ఏం చేయాలంటే మన కిచెన్ వేస్టేజ్ అన్నది వేస్తూ ఉండాలి. అందులో మెయిన్గా ఎగ్సెల్స్ పౌడర్ వేస్తూ ఉండండి. అండ్ అంతేకాకుండా మనం ఆనియన్ పీల్ని వాటర్లో ఒక ఓవర్ నైట్ ఉంచి ఆ వాటర్ కూడా వేస్తూ ఉన్నారంటే ఎలాంటి న్యూట్రియంట్స్ లోపం లేకుండా మనం వెజిటేబుల్స్ అన్నవి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను టమాటో ప్లాంట్స్ వేసాను అండి.
నెక్స్ట్ కుకుంబర్ ప్లాంట్ వేసి అది.